Welcome to B ten T V. వికలాంగుల పెన్షన్లు రద్దు చేసి వారికి మనోవేదన గురి చేసిన ప్రభుత్వ డాక్టర్లకు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ముస్లిం ఐక్యవేదిక చిత్తూరు జిల్లా కమిటీ డిమాండ్ చేస్తుంది. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా బంగారుపాలెంతో బాధితుల ఇంటికి B ten TV ప్రతినిధి ఎస్ఎం రషీద్ బుజ్జిబాబుతో పలకరించి వారి సమస్యలను, వారికి జరిగిన నష్టాన్ని చెప్పి B ten TV వారితో పాలు పంచుకోవడం జరిగింది.
నాకు పెన్షన్ క్యాన్సిల్ చేశారు. ముస్లిం ఐక్యవేదిక తరఫున నాకు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేసిన తర్వాత నాకు పెన్షన్ సెప్టెంబర్ నెలలో వచ్చింది. చాలా thanks ముస్లిం ఐక్యవేదిక బీటెన్ న్యూస్ వాళ్ళకి.
మేము చిత్తూరు జిల్లా బంగారుపాలెం మండలం బంగారుపాలెం గ్రామ పంచాయతీ నందు కాపురం ఉన్నాము. నా పేరు ఎస్ఆర్ సమద్, మా మిస్సెస్ పేరు ఎస్ షాహీన్, మా అబ్బాయి పేరు వచ్చి ఎస్ అర్షద్. మంచానికి పరిమితమైన పర్మనెంట్ పరాలసిస్ పేషెంట్ గా గత రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి పెన్షన్ అందుకుంటున్నాము. ఈ మధ్య కాలంలో ఈ కూటమి ప్రభుత్వం తరఫున పదహైదు వేలు పెన్షన్ లబ్ధి పొందుతుంటిమి. కానీ ఉన్న పలంగా కొంతమంది డాక్టర్లు వచ్చి నిజ నిర్ధారణలు చేయాలి, పరీక్షలు చేయాలనేసి చెప్పి కొంతమేరకు మా అబ్బాయిని బయటికి తీసుకొచ్చి కూర్చొని పెట్టి చూడాలని చెప్పారు. కానీ ఒక్క చేయి పెట్టి కూడా మా అబ్బాయిని చూసింది లేదు, పరీక్షించింది లేదు. వాళ్ళ ఇష్టానుసారంగా స్వార్థం అని తెలియదు, నిస్వార్థం అని తెలియదు, కానీ ఐదారు మంది వరకు డాక్టర్లు వచ్చారు, కానీ ఒక్కరికి కూడా న్యాయం చేయలేదు. ముఖ్యంగా మా అబ్బాయి పర్మనెంట్ పెరాలసిస్ పేషెంట్ అయినా కూడా మా అబ్బాయికి సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి పెన్షన్ కట్ చేస్తున్నట్టుగా సచివాలయం సిబ్బంది వచ్చి నోటీస్ ఇచ్చారు. తదనంతరం మేము పద్దెనిమిదో తేదీన ఆగస్టు పద్దెనిమిదో తేదీన కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి ధర్నా చేసినాము. కలెక్టర్ ఆఫీస్ కూడా ధర్నా చేసిన సమయంలో ముస్లిం ఐక్య వేదిక తరఫున ఈ బీ టెన్ న్యూస్ వారి సహాయ సహకారాలతో మాకు అక్కడ ధర్నా చేయడానికి సహకరించి ప్రోత్సహించి మా అబ్బాయికి న్యాయం చేయడం జరిగింది. తద్వారా తిరిగి సెప్టెంబర్ ఒకటో తేదీ నాటికి తిరిగి పదహైదు వేలు పెన్షన్ వచ్చే విధంగా చేసినారు. నిన్ననే అంటే సెప్టెంబర్ ఒకటో తేదీకి సచివాలయం సిబ్బంది వచ్చి మా అబ్బాయికి పదహైదు వేలు పెన్షన్ కూడా ఇచ్చారు. తదనుగుణంగా రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి పేషెంట్స్ కు ఖచ్చితంగా మళ్ళీ న్యాయం జరగాలనేసి నేను కోరుకుంటున్నాను. మాకు సహకరించిన ముస్లిం ఐక్య వేదిక మరియు బీ టెన్ న్యూస్ మరియు ఇతర సిబ్బ ఇతర ప్రెస్ వాళ్ళు కూడా మరియు ఇతర సంఘాలు కూడా మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
రెండు వేల పద్నాలుగులో నేను మా మిద్ది పైన పనిచేస్తా ఉండి పడిపోయి స్పైనల్ ఇంజరీ అయింది. వెన్నెముక గాయంతో మంచానికే పరిమితమైనాను. ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక రెండు వేల జనవరిలో రీవెరిఫికేషన్ అంటూ ఇంటికి వచ్చిన డాక్టర్లు నన్ను ఎలా పరీక్షించారో ఏమో తెలియదు కానీ వచ్చారు. చేయి పట్టుకున్నా లేదా అనేది కూడా నాకు లేదు. వచ్చారు, వాళ్ళు ఏం చెప్పలేదు, వెళ్ళిపోయారు. మళ్ళీ పోయిన నెలలో మాకు నోటీస్ పంపించారు, వికలాంగత్వం లేదు, జీరో పర్సెంట్ అని పెన్షన్ తీసేశారు. అక్కడికి మాకు ఎంతో ఆందోళనకరంగా అయింది. అప్పటి నుంచి మేము ధర్నా చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర తిరిగి ఇట్లా మీడియా తరఫున, ముస్లిం ఐక్యవేదిక తరఫున విన్నపాలు చేసుకుని వాళ్ళు వాళ్ళకి ఎన్నో సార్లు వాళ్ళు మాకు సహకరించి వాళ్ళు మా బాధలు చూసి ఇవన్నీ చూసి ప్రభుత్వానికి తెలియపరిచినారు. ఈ నెలలో పెన్షన్ వచ్చింది. మరీ రీవెరిఫికేషన్ అని అట్లా పెడతామంటున్నారు. మాకేం పెట్టిన దానివల్ల మాకేం ఇబ్బంది లేదు. మాకున్న వికలాంగతను గుర్తించి దొంగ వెరిఫి సర్టిఫికేట్లు పొంది తీసేవాళ్ళని తీసేయండి, మాకు బాధ లేదు. ఇలాంటి వాళ్ళను మీరు తీసేయడం సమంజసం కాదు. వెరిఫికేషన్ పెట్టండి, చూడండి నా పరిస్థితి. ఇంత కష్టపడి అందరూ ముస్లిం సమైక్య వేదిక వాళ్ళు, మీడియా వాళ్ళు, ముస్లిం ఐక్య వేదిక, మీడియా వాళ్ళు అందరూ ప్రోత్సహించి మమ్మల్ని పెన్షన్ వచ్చేలాగా చేసినందుకు చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు అండి. మాకు ఎల్లప్పుడూ ఇలాగే మాకు సపోర్ట్ చేస్తే చాలా మంచిది. ప్రభుత్వం దొంగ సర్టిఫికెట్లు తీసుకుని తీసేవాళ్ళు తీసేయండి, మాకేం ఇబ్బంది లేదు. కానీ నిజమైన వికలాంగులను గుర్తించండి.